అందులో కొలనున్న వానక్క మగని నమ్మినాదని జరచు దానమ్మ సవతి సిరులు మాకిచ్చు నెప్పట్ల కరుణతోడా. ఆలి నల్లకయున్న వానమ్మ మగని అందులోపల యున్న వానక్క మగని నమ్మి నాతని జరచు దానమ్మ సవతి సిరులు మాకిచ్చు నెప్పట్ల కరుణతోడ. ఆలి నొల్లక పెళ్లి కానటువంటి ప్రసాద్ ఎవరంటే భీష్ముడు. ఆలి నొల్లక యున్న వానమ్మ మగని, ఆయన తల్లి గంగాదేవి, గంగాదేవి భర్త సముద్రుడు. అందులోపల ఉన్నవాడు సముద్రంలో ఉన్న ఉన్నటువంటి వాడు మైనాకుడు. అందులో మైనాకునికి అక్క పార్వతీదేవి, అక్క మగని, అక్క యొక్క భర్త పరమశివుడు. శివుని నమ్మినవాడు నమ్మినాతని జరచు, నమ్మినటువంటి వాడు శివుని నమ్మినవాడు రావణాసురుడు. అతను జరసింది సీతాదేవి. నమ్మినాతని జరసు దానమ్మ సవతి. సీతాదేవికి తల్లి భూదేవి, భూదేవికి సవతి లక్ష్మీదేవి. అట్టి లక్ష్మీదేవి మీకందరికీ సిరులు కురిపించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
మాకేనా వాళ్ళకే కదా సార్?
వాళ్ళకే, మనకు కాదు.